ఆపద ముక్కులవాడా, తిరుమలకి వెళ్ళొచ్చాను, ఆ శ్రీనివాసుని ప్రసాదం తీసుకోండి.
అయ్యో వద్దు వద్దు, ఇందులో గొడ్డు మాంసం కొవ్వు కలిపారంట కదా.
చూసావా శ్రీనివాస, ఈ ప్రసాదంలో గొడ్డు మాంసం కొవ్వంట, కల్తీ నెయ్యి అంట, చేప నూనెంట. వాళ్ళని పాపం చేసి కోట్లు కూడగట్టుకున్నాం అనుకుంటున్నారు, కానీ కొన్ని కోట్ల హిందువుల గోడు కూడగట్టుకున్నారని తెలియట్లా. నీతో కష్టం చెప్పుకుందామని ఎంతో కష్టపడి ఏడు కొండలెక్కి ఎన్నో గంటలు క్యూలో నిలబడి ఎంతో నిరీక్షణ తర్వాత నీ దర్శనం అయ్యాక ఈ ప్రసాదమే కదయ్యా మాకు ధైర్యాన్ని బలాన్ని ఇచ్చేది. అట్లాంటి ప్రసాదంలో గొడ్డు మాంసం కలిపిన క్షమించండి అయ్యా, క్షమి.
దేవుడిని కూడా రాజకీయాల కోసం వాడుకోగలగాలి అని ఆలోచన చేయగలిగిన వ్యక్తి.
దేవుడితో రాజకీయం చేసింది ఎవరు సార్? ఎక్కడైనా స్వచ్ఛమైన ఆవు నెయ్యి కిలో వెయ్యికి తక్కువ రాదు. అదే మూడు వందలకు వచ్చిందంటే దాంట్లో ఎంత చెత్త కలుపుకుంటాడో తెలుసుకోవాలంత మూర్ఖత్వంలో ఉన్నారా సార్? లడ్డులో నాణ్యత లేదని, ముందున్న రుచి లేదని, మూడు వందలకే నెయ్యి ఎలా వస్తుందన్న డౌట్తో మీ హయాంలో చేసిన లడ్డును టెస్టుకు పంపించడం జరిగింది. అప్పుడు తెలిసింది సార్ అసలైన నిజం, ఆ నెయ్యిలో గొడ్డు మాంసం కొవ్వు కలిసిందని. అసలు తక్కువకే తీసుకోవాల్సిన అవసరం ఏంటి సార్? తీతీదేలో నిధులు లేవా, లేదా మీ సొంత ఆస్తుల నుంచి ఏమైనా తీసిస్తున్నారా? అక్కడికి రమణ మహర్షి గారు నాణ్యత లేదు నాణ్యత లేదని మొత్తుకుంటూనే ఉన్నారంట కదా సార్. సార్ మీ పార్టీలో కూడా హిందువులు ఉంటారు సార్. అసలు గుడ్డు కూడా తినని వాడు ఈ లడ్డూ ప్రసాదాన్ని మహాపవిత్రంగా ఉందనుకొని భుజిస్తాడు సార్. నాసిరకం నెయ్యి వాడితే నాలుగు రూపాయలు మిగులుతుందని ఆలోచించారు తప్ప ఆ పాపం నాలుగు తరాలు మారినా పోదని అర్థం చేసుకోలేకపోయారు. దీని వెనక ఎవరున్నా గుర్తు పెట్టుకోండి, ఆ వెంకటేశుడు ఏడు కొండలు ఎక్కి మొక్కితే ఎంతటి పాపాన్నైనా కడిగేస్తాడు. అదే ఆ ఏడు కొండల మీదే పాపం చేస్తే ఆ పరిణామం ఎంత తీవ్రంగా ఉంటుందో మీ ఊహ కూడా అందదు.
మీ ప్రభుత్వంలో ఎగ్ పఫ్ల మీద పద్దెనిమిది కోట్లు ఖర్చు చేసి దాంట్లో మీరు సగం నొక్కేశారని చెప్తున్నారు. దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం చెప్పడానికి ముందు ఆధారాలు ఉండాలి కదండి.
ఆధారం పేరు పాపారావు, మీ పని మనిషి.
వాడికి అన్నీ తెలుసు.
అది మాకు తెలుసు. ఆ పాపారావు
నమస్కారం అయ్యా.
నిజాలు కానీ చెప్పామంటే ఈ భూమి మీద నువ్వు ఉండవు, గొడ్డలు పోతే.
గొడ్డలు దాచానండి, ఇక మీకు దొరకదు.
అసలు ఎగ్ పఫ్లు కొనుగోలు ఎలా జరిగింది?
ఈ పక్క సందులో ఉన్న బేకరీలో ఎగ్ పఫ్లు కొనుక్కొద్దామని నేను సజ్జలో వెళ్ళామయ్యా.
అక్కడేం జరిగింది?
వాళ్ళు ఒక్కొక్కటి పద్దెనిమిది రూపాయలు చెప్పారయ్యా.
పద్దెనిమిది రూపాయలు దాన్ని పద్దెనిమిది కోట్లు చేశారా?
వేసేసాడు.
మరి ప్యాలెస్లో అందరు తిన్నారా?
వాళ్ళు తినలేదయ్యా.
అసలు వాళ్ళు తినక మీరు తినక అసలు ఏం చేశారు?
అసలు మెయిన్ ట్విస్ట్ ఇక్కడే ఉందయ్యా. ఆ ఎగ్ పఫ్ల బ్యాడ్ స్మెల్కి ప్యాలెస్లోకి ఒక ఎలుక వచ్చిందయ్యా.
మరి ఎలుక తిందా?
ఆ ఎలుకను పట్టుకోవడానికి ఇంకో కోటి ముప్పై లక్షలు మళ్ళీ వీళ్ళే తిన్నారయ్యా.
వామ్మో, పఫ్ఫుల మీద పద్దెనిమిది కోట్లు, ఎలుకను పట్టడానికి కోటి ముప్పై లక్షలు, దొబ్బేయడంలో కూడా వన్ ప్లస్ వన్ ఆఫరా?
అలాంటి లోఫర్లు అయ్యాయి వీళ్ళు.